అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నా పేరు హేమారెడ్డి, మాది వాల్మీకిపురం. నేను ఒక చిన్న గార్డెన్ పెట్టుకొని గార్డెన్ ద్వారా గార్డెన్లో వచ్చిన క్రాప్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకునేదాన్ని. నెక్స్ట్ నేను పెట్టి క్రాప్ తీసుకున్న ప్లాంట్స్లో వచ్చిన ఫ్లవర్స్ క్రాప్ చూసి చాలా మంది మీరు ఎందుకు plants for sale business start చేయకూడదు నన్ను అడగటం జరిగింది. ఆ టైంలోనే నాకు కూడా ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఒక టూ త్రీ ఇయర్స్గా ఫైనాన్షియల్గా స్ట్రక్ అయిపోయి ఉన్నాను అనమాట. సో నేను ఏం చేస్తే ఫైనాన్షియల్గా గ్రో అవ్వగలను అని ఆలోచిస్తున్న టైంలో Anitha Reddy మేడం అఫీషియల్ ఛానల్కి నేను కనెక్ట్ అవ్వడం జరిగింది. సో అందులో ఉన్న నంబర్తో మేడంని కాంటాక్ట్ చేస్తే ఉమెన్ జీరో ఇన్వెస్ట్మెంట్తో ఇంట్లో ఉండి బిజినెస్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే మీరు బిజినెస్లో గ్రో అవుతారు, zero investment business ideas ఏంటి, ఇలా చాలా ఉన్నాయి. నేటి నారీ లక్ష్యం కార్యక్రమంలో జాయిన్ అవ్వండి నన్ను మేడం చెప్పడం జరిగింది. మేడం చెప్పిన వెంటనే నేను అందులో జాయిన్ అయ్యాను. విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మేడం చెప్పిన బిజినెస్ స్ట్రాటజీస్ అంటే ప్రోడక్ట్ని మన మీడియాలో ఏ విధంగా చూపించాలి, ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్న విషయాలు, ఎక్కడ పోస్ట్ చేయాలి, ఏ టైంలో పోస్ట్ చేయాలని నాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. మన ఛానల్ ఏ టైంలో రీచ్ బాగుంటుందో ఆ టైంలోనే మన వీడియోస్ అప్లోడ్ చేయాలి అని అని చెప్పి ఒకటి. సెకండ్, ప్రోడక్ట్ని తీసుకొని ఆన్ కెమెరా మనం ముందుకొచ్చి మన ప్రోడక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడే కస్టమర్స్ కానీ లేదా వ్యూవర్స్ కానీ అట్రాక్ట్ అవుతారు, ఆర్డర్స్ ఇస్తారు అని చెప్పడం జరిగింది. సో మేడం చెప్పిన బిజినెస్ స్ట్రాటజీస్ ద్వారానే నేను నెలకు మూడు నుండి ఐదు వేలు సంపాదించుకునేదాన్ని. ఈరోజు ఇంట్లో ఉంటూ ట్వంటీ నుండి థర్టీ థౌజండ్ వరకు నేను ఎర్న్ చేసుకోగలుగుతున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నాలాగా మీరు ఎదగాలంటే వెంటనే నేటి నారీ లక్ష్యం కార్యక్రమంలో జాయిన్ జాయిన్ అవ్వండి. మీకు ప్రతి ఒక్కటి మీ చెయ్యి పట్టుకొని వాళ్ళు నడిపిస్తారు. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ఎట్లా మనము జూమ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, యూట్యూబ్కి లింక్ మనం మెయిల్ ఏ విధంగా లింక్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి పిన్ టు పెన్ మనతో ఆన్ స్క్రీన్ మన మొబైల్లో పెట్టి చేయిస్తున్నారు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని నాలాగా లేదు నాకంటే ఇంకా ఎక్కువగా మీరందరూ గ్రో అవ్వాలి అంటే వెంటనే నేటి నారీ లక్ష్యం కార్యక్రమంలో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరూ గ్రో అవ్వండి. ఒక మహిళ మారితే సమాజం మారుతుంది, ఆ కుటుంబం అంతకు వంద రెట్లు ఎక్కువగా మారుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఇది నేను నమ్ముతున్నాను. మీరు నమ్మేదైతే ఆలస్యం చేయకుండా వెంటనే నేటి నారీ లక్ష్యం కార్యక్రమంలో జాయిన్ అవ్వండి. Thank you friends.